దేశ చరిత్రలో ఏ ప్రభుత్వము చేయని విధంగా రైతు రుణమాఫీ చేశామన్నారు సీఎం రేవంత్‌రెడ్డి. ప్రతిష్టాత్మకంగా మూడు విడతల్లో రుణాలను మాఫీ చేసిన ఘనత తమ ప్రభుత్వానికి దక్కుతుందంటున్నారు. అసలు ఇంతకీ మూడు విడతల్లో ఎంత రుణమాఫీ అయింది? ఎంతమంది రైతులు లబ్ధి పొందారు?
జూలై పద్దెనిమిదవ తేదీన తెలంగాణలో ప్రారంభమైన రైతు రుణమాఫీ ప్రక్రియ ఆగస్టు పదిహేనవ తేదీతో ముగిసింది. ఇరవై ఏడు రోజుల్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేసినట్టు ప్రకటించారు సీఎం రేవంత్‌రెడ్డి. దేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయని విధంగా రుణాలను మాఫీ చేసి సరికొత్త రికార్డును క్రియేట్ చేశామన్నారు.
లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది. మిత్రులారా, జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం అదే చెప్పారు. సాధ్యం కాని పనిని సుసాధ్యం చేశామన్నారు. రైతులకు రుణమాఫీ చేయడం తన అదృష్టంగా భావిస్తున్నామన్నారు భట్టి.
ఇచ్చిన మాట ప్రకారం మనం చేయాల్సిందే అని ఛాలెంజ్ విసిరొచ్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని నిజం చేసే విధంగా ఈరోజు మీ బిడ్డగా, ఈ ప్రాంతవాసిగా నాకు ఈ అవకాశం రావటం, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసే కార్యక్రమానికి బాధ్యత తీసుకోవటం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను.
ఇక జూలై పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైంది రుణమాఫీ ప్రక్రియ. మొదటి విడతలో లక్ష వరకు రుణాలున్న పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల కోట్ల రూపాయలు వేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రెండో విడతలో లక్ష నుంచి లక్షన్నర వరకు రుణాలున్న ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై కోట్లు వేసింది తెలంగాణ ప్రభుత్వం. మొత్తం రెండు విడతల్లో కలిసి పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది రైతులకు లబ్ధి చేకూరింది. రెండు విడతల్లో కలిసి మొత్తం పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు జమ చేశారు. ఇక మూడో విడతలో భాగంగా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రుణాలున్న రైతుల ఖాతాల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు జమ అయ్యాయి. దీంతో మూడు విడతల్లో కలిసి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామంటూ ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. మొత్తంగా మూడు విడతల్లో అనుకున్న టార్గెట్ ను పూర్తి చేశామంటూ ఫుల్ ఖుషీగా ఉంది అధికార కాంగ్రెస్. మాటిచ్చాం, నిలబెట్టుకున్నామంటూ సంబరాలు చేసుకుంటోంది.